గ్రూప్ వన్ లో డిఎస్పి ఉద్యోగం సాధించిన కడావత్ రోజాబాయ్ తో K R five news C E O Kishan Rathod ముఖాముఖి ఇంటర్వ్యూ. కామారెడ్డి జిల్లా మొహమ్మద్ నగర్ మండలం గిర్ని తండాకు చెందిన కడావత్ రోజాబాయ్ విద్యను అభ్యసించడంలో, గ్రూపులు రాసి జాబ్ సాధించడంలో పెళ్లి అడ్డం కాదు. రోజాబాయ్ యాభై శాతం ఫోన్, యూట్యూబ్ క్లాసులతోనే ఉద్యోగం సాధించారు. ఉద్యోగ సాధనలో కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, అత్తమామలు, భర్త సహకారం ఉంది. గుమ్మడి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో గ్రూప్ వన్తో ఉద్యోగం సాధించిన ఒకే ఒక్క వ్యక్తి కడావత్ బాయ్. రోజాబాయ్ విజయం గిరిజన పిల్లలకు ఆదర్శం కావాలి అని అన్నారు.
Definitely sir, definitely. కాకపోతే చదువు ఎవరిని ఆపద్దు.
ఏ రకంగా సాధించినావు, ఏ రకంగా కష్టపడ్డావు ఒకసారి వివరించావు.
సార్, నేను అందరికీ చెప్పాలనుకునేది ఒకటే సార్. అంటే మీకు ఆ పట్టుదల ఉండి మనం సాధించాలి అని అనుకుంటే ఏదైనా సాధ్యమే సార్.
ఓకే
ఫస్ట్ ఏంటంటే మన ఫ్యామిలీ సపోర్ట్ మనకు ఉండాలి.
ఓకే
మనకి ఏ విధంగా అయినా కానీ, మోరల్లీ కానీ ఎమోషనల్లీ కానీ మన ఫ్యామిలీ మనతో ఉంటే ఎలాంటి కష్టాన్నైనా మనం ఎదుర్కోవచ్చు.
ఓకే
అంటే ఒక గిరిజన బిడ్డ అయి ఉండి మా పేరెంట్స్ నన్ను ఎప్పుడు చదువు విషయంలో స్టాప్ చేయలేదు. నన్ను చదువుకొని చాలా సపోర్ట్ చేసేవాళ్ళు, ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఈవెన్ పెళ్ళైనా కూడా అత్తమామ వాళ్ళ సపోర్ట్ అంతే ఉంది, పేరెంట్స్ సపోర్ట్ అంతే ఉంది.
ఓకే
ఇద్దరు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఏ రోజు నువ్వు చదవద్దు ఆపేసేయని మాత్రం ఎవరు చెప్పలేదు సార్ నాకు. అంటే ఈ సక్సెస్ నాదే అని అనుకుంటున్నారు, కానీ నా వెనకాల కనిపించని చేతులు చాలా ఉన్నాయి సార్ ఈ సపోర్ట్ వెనకాల.
ఓకే
అంటే నేను చెప్పాలనుకునేది ఒకటే, నాకు పేరెంట్స్ అంటే మమ్మీ డాడీనే అనుకుంటున్నారు. నాకు చెప్పాలంటే మమ్మీ డాడీ పేరెంట్సే, మా బాబాయ్ పిన్నిల పేరెంట్సే, మా అత్త మామ కూడా పేరెంట్సే నాకు. అంటే ముగ్గురు అంతే విధంగా సపోర్ట్ చేశారు నాకు. ఏ రోజు నన్ను ఆపలేదు సార్.
ఓకే అమ్మా, ఒక రకంగా మీరు పెళ్ళి ఒక బాబు జన్మించిన తర్వాత కూడా జాబ్ సాధించడం చాలా గ్రేట్ అమ్మా. మరి దీనికి ఏ రకంగా కష్టపడ్డారు, ఏ రకంగా ఇది అయ్యారు, మీరు ఇంకా మీ ప్రోత్సాహం ఏ రకంగా లభించింది?
అదే చెప్తున్నాను కదా సార్.
ఇది చదువుకు అందరు ప్రోత్సహించారు, బాగుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఇదివరకు మెడిసిన్ చదివారు, మెడిసిన్లో ర్యాంక్ వచ్చి మీరు ఫ్యామిలీ స్తోమత లేక ఫైనాన్స్ పద స్టేజ్ లేక మీకు మెడిసిన్ చేయించలేకపోయారు. అగ్రికల్చర్గా డిగ్రీలో జాయిన్ అయ్యారు. అగ్రికల్చర్ జాయిన్ అయిన తర్వాత మీరు పట్టుదలను వదలకుండా ఏ రకంగా సాధించారు, దాని మీద ఒక ఎక్స్ప్లెయిన్.
అంటే లైఫ్లో అందరికీ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి సార్. అంటే మనకు ఒకటి డెస్టినీ అని రాసి పెట్టి ఉంటుంది. ఈవెన్ దో నాకు మెడిసిన్ వచ్చినా కానీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ కొంచెం బాగాలేక బీఎస్సీ అగ్రికల్చర్ తీసుకున్నాను. అగ్రికల్చర్ అయిన తర్వాత పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత కూడా మా అత్త మామ వాళ్ళు మా పేరెంట్స్ ఎలా సపోర్ట్ చేశారో అలానే సపోర్ట్ చేశారు. నేను చదువుకుంటానంటే చదివించారు, జాబ్ చేస్తానంటే సరే బేటా చేయని కూడా ముందుకు తీసుకెళ్లారు. అంటే ఇప్పుడు పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు అనేది మనల్ని మనం ఆపుకునే విషయమే. మనకు ఆ పట్టుదల ఉంటే పెళ్ళైనా పర్లేదు, ఒక పిల్లలు ఉన్నా పర్లేదు, పది పిల్లలు ఉన్నా.
పర్లేదు. మనం కష్టపడి చదవాలనుకుంటే ఏది మనకు అడ్డంకి కాదు సార్. మన చేతిలో ఇప్పుడు మనకున్న బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే టెక్నాలజీ సార్.
ఓకే,
మన చేతిలో ఫోన్, దాన్ని మనం పాజిటివ్గా వాడుకుంటే ఇప్పుడు ఏదైనా సాధించలేనిది ఏది లేదంటే ఏమి సాధించవచ్చు సార్.
అంటే ఫోన్ ద్వారానే సాధించారా?
ఇప్పుడు నా సక్సెస్లో almost fifty percent of the నేను చదువు ఫోన్లోనే చేసేదాన్ని sir.
Very good.
YouTube videos, online classes, test series మనకి ఫోన్లో లభించింది ఏది ఉండదు సార్. అంటే ఇప్పుడు దాన్ని పాజిటివ్గా వాడుకుంటే నాకు ఇప్పుడు ఈ ర్యాంక్ రావడానికి వన్ ఆఫ్ the reason అయింది. నెగిటివ్గా వాడుకుంటే
యాజ్ ఎ గృహిణిగా ఇంటి పనులు చేసుకుంటూ ఫోన్ చూసుకుంటూ కూడా జాబ్ జాబ్ సాధించారు.
చదువుకోవచ్చు సార్, చదువుకోవచ్చు సార్. దానికి వన్ ఆఫ్ the example నేను నేను అని కూడా చెప్పొచ్చు సార్. నేను అంటే ఇంట్లో ఉన్నప్పుడు, కిచెన్లో ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు, ఎక్కడున్నా అంటే ఫ్రీ టైం ఉన్నప్పుడు ఫోన్లో క్లాసెస్ వినేదాన్ని సార్. యూట్యూబ్ని బాగా వాడుకునేదాన్ని. అంటే ఎక్స్పెన్సివ్ కోర్సెస్ తీసుకోవాలి చదువుకోవాలని ఏం లేదు. యూట్యూబ్లో మనకు కావాల్సిన సబ్జెక్ట్ చాలా ఉంది సార్ అందులో.
ఓకే,
అది కరెక్ట్గా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే మాత్రం ప్రతి ఒక్కరు అచీవ్ చేయగలుగుతారు సార్. అది
మిమ్మల్ని చూసి ఇంకా యువత, గిరిజన యువకులు కూడా నేర్చుకోవాల్సింది ఇంకేం ఉందాము?
డెఫినెట్గా రావాలి. అంటే మనల్ని నమ్ముకొని మన కమ్యూనిటీ, అంటే నేను ఓన్లీ ఎస్టీ కమ్యూనిటీ అని నేను మాట్లాడట్లేదు, సొసైటీలో.
అంటే మీరు ఎస్టీ కమ్యూనిటీ.